దేశవ్యాప్తంగా christmas సందడి నెలకొంది. ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంచు శిఖరాలకు, సుందర ప్రకృతి దృశ్యాలకు ప్రసిద్ధిగాంచిన హిమాచల్ ప్రదేశ్లో christmas వేడుకలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. christmas celebrations కోసం పర్యాటకులు హిమాచల్ ప్రదేశ్ చేరుకుంటున్నారు. christmas మరియు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం భారీ ఎత్తున simlaకు చేరుకుంటున్నారు. దీంతో దారులన్నీ కిక్కిరిసిపోయాయి. దేశవ్యాప్తంగా చర్చిలు christmas వేడుకలకు సిద్ధమవుతున్నాయి. ప్రత్యేకమైన లైటింగ్స్తో చర్చిలు, వీధులు అందంగా అలంకరించారు.